పంట రుణాలకు అదనంగా తమ ప్రైవేటు అప్పులను తీర్చుకోవడానికి తక్షణం 1,00,000 రూపాయల మేరకు రైతులకు రుణాలు మంజూరు చేసేందుకు బ్యాంకర్లు సంసిద్ధత వ్యక్తం చేసిన నేపథ్యంలో జిల్లాలోని రైతులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని రైతు రక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షుడు పాకాల శ్రీహరిరావు కోరారు. కరీంనగర్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ రైతులు తమ ప్రైవేటు అప్పులు తీర్చుకునేందుకు బ్యాంకుల నుండి రుణం పొందే అవకాశం ఉన్నందున దానికోసం దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ప్రైవేటు అప్పుల ఊబిలో కూరుకుపోయిన రైతులను ఆ ఊబి నుండి బయటకు తెచ్చే ఉద్దేశంతో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చేసిన మార్గదర్శకాల అమలుకు ఎట్టకేలకు ముందడుగు పడిందన్నారు. రిజర్వ్ బ్యాంక్ మార్గదర్శకాలను ప్రభుత్వ రంగ బ్యాంకులు అమలు చేయడం లేదని, ప్రైవేటు అప్పులు తీర్చేందుకు రుణాలు ఇచ్చే నిబంధన గురించి రైతులకు తెలిసే విధంగా ప్రచారం చేయలేదని రైతు రక్షణ సమితి తరపున శ్రీహరిరావు రాష్ట్ర ఉన్నత న్యాయస్థానంలో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ను విచారించిన ఉన్నత న్యాయస్థానం WP పిల్ 269/2018 ప్రకారం బ్యాంకుల నుంచి రైతులు తమ ప్రైవేటు అప్పులను తీర్చేందుకు రుణాలు పొందవచ్చని ఆదేశాలు జారీ చేసిందని వారు తెలిపారు.
రైతుల ఆర్థిక పరిస్థితి దినదినము దిగజారడానికి అనేక కారణాలతో పాటు వారు ప్రైవేట్ అప్పులపై కడుతున్నటువంటి అధిక వడ్డీ కూడా ప్రధాన కారణమని గుర్తించినటువంటి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అన్ని బ్యాంకులకు రైతులు వారి ప్రైవేట్ అప్పులు తీర్చుకోవడానికి పంట రుణాలకు అదనంగా మొదటి ప్రాధాన్యతతో వారి ప్రైవేట్ అప్పులు తీర్చుకునే విధంగా రుణాలు మంజూరు చేయాలని ఆదేశాలు ఇచ్చినప్పటికీ రాష్ట్రంలో ఏ ఒక్క బ్యాంకు కూడా ఇలాంటి అవకాశం ఉందని రైతులకు చెప్పలేదు, ఇలాంటి రుణాలు ఇవ్వలేదు. నా ఆధ్వర్యంలో మా తెలంగాణ రైతు రక్షణ సమితి అధ్యక్షుడు నేను, నా పేరు పాకాల శ్రీహరిరావు. మా ఆధ్వర్యంలో ఉమ్మడి మెదక్ జిల్లాలో మేము వందలాది మందితో రైతులతో వివిధ బ్యాంకులు దరఖాస్తులు ఇప్పించినప్పటికీ రిజర్వ్ బ్యాంక్ ఆదేశాలు వాళ్ళు అమలు చేయలేదు. దీన్నే మేము గౌరవ రాష్ట్ర హైకోర్టులో పిల్లు వేయడం జరిగింది. రాష్ట్ర హైకోర్టు ఈ రుణాలు రైతులకు ఇవ్వాల్సిందే అని చెప్పి ఉత్తర్వులు ఇస్తూ దీనికి బాధ్యులుగా జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్లు గారు చేసింది. అన్ని జిల్లాల్లో రైతులకు వారి ప్రైవేట్ అప్పులు తీర్చుకోవడానికి రుణాలు ఇప్పించాల్సిన బాధ్యత వారిపైన పెట్టింది. దానికి అనుగుణంగా ఈరోజు కరీంనగర్ జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ జిల్లా జడ్జి గారు శ్రీమతి ప్రతిమ గారు మరియు శ్రీ కె వెంకటేశ్వర్లు జడ్జి గారు వారి ఆధ్వర్యంలో బ్యాంకర్సు మరియు రైతులు మరియు వ్యవసాయ శాఖ అధికారులతో సమావేశం జరిపింది. సమావేశంలో వారు చెప్పింది, రైతులకు మీరు ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేట్ అప్పులు తీర్చుకోవడానికి రిజర్వ్ బ్యాంక్ ఆదేశాల ప్రకారము, గౌరవ రాష్ట్ర హైకోర్టు ఆదేశాల ప్రకారము రుణాలు ఇవ్వాల్సిందే. రైతులు రేపటి నుంచే దరఖాస్తు చేసుకోవాలని కూడా చెప్పారు. ప్రైవేట్ రుణాలు తీర్చుకోవడానికి రైతులు వారి సంబంధిత బ్యాంకులో దరఖాస్తులు రేపటి నుంచే చేసుకోవచ్చు.
కరీంనగర్ జిల్లా రైతులకు తెలంగాణ రైతు రక్షణ సమితి తరఫున మేము చేస్తున్న విజ్ఞప్తి ఏంటంటే, మీరు రేపటి నుంచి మీ బ్యాంకు మేనేజర్ల దగ్గరికి వెళ్ళి మీ ప్రైవేట్ అప్పులు ఉన్నాయి కాబట్టి 1 లక్ష రూపాయల రుణం ఉన్నట్టయితే వెంటనే మంజూరు చేసే అవకాశం ఉంది. కాబట్టి ఈ రైతులు వాళ్ళ అకౌంట్ క్లియర్గా ఉన్న వాళ్ళు, పాత పంట రుణాలు రెన్యువల్ చేసుకున్న వాళ్ళందరూ అర్హులు కాబట్టి అలాంటి రైతులు వెళ్ళి బ్యాంకుల్లో ప్రైవేట్ రుణం తీసుకున్నది దరఖాస్తు చేసుకోండి. బ్యాంక్ మేనేజర్ ఎట్టి పరిస్థితుల మీ దగ్గర దరఖాస్తు ఒప్పుకోవాలి, తీసుకోవాలి. మీకు ముద్ర కూడా వేసిస్తాడు, ఏ డేట్ తీసుకుంటో అది మీ దగ్గర ఉంచుకోండి. ఒకవేళ బ్యాంకు మేనేజర్ ఏమైనా ఇవ్వడానికి వెనక ముందు అయితే వెంటనే మనం లీడ్ బ్యాంక్ మేనేజర్ కానీ, జిల్లా వ్యవసాయ శాఖ అధికారులకు కానీ, లేదా న్యాయ సేవాధికారి ఆఫీస్లో కానీ ఫిర్యాదు చేయొచ్చు అని చెప్పారు. రైతులు, కరీంనగర్ జిల్లా రైతులందరూ కూడా ప్రైవేట్ అప్పుల పాలే అధిక వడ్డీ కడుతున్న రైతులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని వారి అప్పులు తీర్చుకోవడానికి బ్యాంకులలో వెంటనే దరఖాస్తు చేసుకోవాల్సిందని చెప్పినాము. నమస్కారం.